హాయ్ అందరికీ నమస్తే. రీసెంట్గా ఛానల్లో ఒకటి పోస్ట్ చేశా కదా, గిత్తలకి నాటుకోడి గుడ్లు పెడితే బలం వస్తుందా అని. చాలామంది వీడియో చేయి బ్రదర్ అని చెప్పేసి అక్కడ కామెంట్ చేశారు. నేనైతే అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు, కొంతమందిని చూశాను. అంటే ఇదేదో సీక్రెట్ ఫుడ్ లాగా చెప్పుకుంటుంటే విన్నా. అదేవిధంగా వాళ్ళు నాకు కూడా సజెషన్ చేశారు, మీకు గిత్తలకి బలము రావట్లేదు కదా, పందెం దగ్గరలో ఉంది కదా, మంచి బలం వస్తుంది కోడిగుడ్లు పెట్టండి అంటే, సరే సరే బాబాయ్ పెడతా అని చెప్పేసి ఒక మాట అయితే చెప్పేసా. ఫస్ట్లీ అంటే ఇట్లాంటి వింత ప్రశ్నలు నా ఒక్కడికైనా లేకుంటే మీకు కూడా నాకు తెలిసినంత వరకు ఎవరో ఒకరు చెప్పే ఉంటారు, గుడ్లు పెట్టండి అని సజెషన్ ఇచ్చే ఉంటారు. వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి కింద వీడియో కింద.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
రీసెంట్గా తెలంగాణలో, నేనుండే తెలంగాణలో కాబట్టి వెటర్నరీ డాక్టర్ది మనది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మనకు వచ్చింది అన్నట్టు కట్టమని. అయితే డైలీ ఆ సార్ని అడుగుదాం అనుకుంటా, సర్లే వద్దని ఆగిపోతా. అతనికి చాలా తెలిసి ఉంటుంది కదా, అది పశువులకు సంబంధించి ఏ ఫుడ్ పెడితే మంచిది, ఏమి యూజ్ చేయాలనేది ఒకటి క్లియర్గా ఆయనకు తెలిసి ఉంటుంది కదా. సరే ఆయన సలహాలు కూడా తీసుకుందామని చెప్పేసి అడుగుదాం అనుకుంటే, సర్లే ఆయన బిజీ బిజీగా ఉంటారు, ఎప్పుడు మార్నింగ్ వెళ్ళిపోతారు, ఎప్పుడో ఒకసారి వర్క్ చూసుకోవడానికి వస్తుంటారు. సడన్గా మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ కొన్ని సార్ చూశాడంట. చూశాక
The next morning.
Sunday అనుకుంటా నేను వర్క్ దగ్గరికి వెళ్తే అడిగాడు, బాబు మీకు ఒంగోలు ఎద్దులు గిత్తలు ఉంటాయా అని అడిగాడు. అవును సార్ ఉన్నాయి మాకు అని చెప్పేసి చూపెట్టా నేను. మన ఈ నంది బసవ వీడియో చూశాడంట. కానీ నేను దానికి ముందు కూడా పాతవన్నీ ఒక ఫోల్డర్లో ఉంటే చూపెట్టా, ఇవన్నీ మనయే సార్ అని చెప్పి చూపెడితే, సరే ఆ సారు చూశాడు. అవునా ఎట్లా మరి ఏంది వాటి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఎవరు వాళ్ళు చూసుకుంటుంటారంటే, ఇట్లా తాతయ్య వాళ్ళు వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తుంటారు సార్ అని చెప్పా. సరే దొరికిందిరా ఛాన్స్ అని చెప్పి నేను కూడా ఇది మీరు మీకు చెప్పా కదా కోడిగుడ్ల గురించి, ఆ సార్ని అడిగా, సార్ ఇట్లా గిత్తలకి నాటుకోడిగుడ్లు ఇట్లా పెడితే ఏమన్నా బలం వస్తుంటుందా అని అడిగితే ఒకటేసారి షాక్ అయినా సార్ చూశాడు ఆయన. చూసి ఆన్సర్ ఇచ్చాడు, ఒక నాలుగు పాయింట్స్ చెప్పిండు కరెక్ట్గా. నేను కూడా లెంత్ చేయకుండా వీడియోలో ఆ నాలుగు పాయింట్ల గురించి డిస్కషన్ చేస్తా. అతను ఏం చెప్పినాడంటే, సారు బాబు పశువులు అనేటివి మూగజీవాలు, అవి కంప్లీటు శాకాహారులు, వాటికి మీరు మాంసకృతులు పెట్టి వాటిని పాడు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే మీరు గమనించుంటే వ్యవసాయం చేసే పశువులు చాలా కాలం బతుకుతున్నాయి, కానీ ఈ మధ్యకాలంలో కొత్తగా పందాల మోజులో పడి గిత్తలకి తెలిసి తెలియని ప్రాపర్ నాలెడ్జ్ గైడెన్స్ లేక కొత్త కొత్త ఆహార అలవాట్లని అలవాటు చేసి అవి గిట్టక వాటికి ఆరోగ్య సమస్యలు వచ్చి మళ్ళీ వాటికి ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేసి అవి వచ్చిన సమస్యకి మెడిసిన్తో సొల్యూషన్ వెతుకుతున్నారు తప్ప న్యాచురల్ పద్ధతి అనేది ఎవరు వాడట్లేదు.
అది ఒకటి పాయింట్ చెప్పిండు. నెక్స్ట్ వచ్చేసేసి గిత్తలకి నాణ్యమైన ఆహారం తగిన మోతాదులో మూడు పూటలు పెట్టుకోండి, తప్పులేదు. కానీ సరే ఎంత దానా వేసినా దానికి బలం రావట్లేదు, బక్క పలసగా ఉందంటే ఆవు పాలు కొంచెం అందులో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది, పలసగా ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా ఎద్దులకి అంటే లేగదూడల కాడి నుంచి, అదే లేగదూడలు అంటే టచ్ పళ్ళ వాటి కాడి నుంచి ఎద్దుల వాటి వరకు మంచి కేటగిరీ వాటి వరకు పోసుకోండి. బలం అనేది వస్తుంది ఎంతో కొంత లోపల ఆ పాల ద్వారా. సరే అయినా రావట్లేదు మరి ఇంకా ఏం ఫుడ్ ఉంది సార్ అని మీరు అడిగితే బెల్లం నీళ్ళు ఉన్నాయి. బెల్లం నీళ్ళు మంచిగా లివర్ని ప్యూరిఫై చేస్తే ఏదన్నా లోపల టాక్సిన్స్ ఉన్నా ఏదన్నా చెడు ఉన్నా మొత్తం కడుపుని శుద్ధి చేస్తుంది బెల్లం నీళ్ళు. అలాగే ఉలువలు మంచి కాళ్ళల్లో బలం ఉంటుంది, బాడీ ఎక్కువ హెవీ రాకుండా ఉలువల వల్ల వాటికి కాళ్ళలో ఎప్పుడు నడవాలి, అవి పని చేయాలి కాబట్టి ఉలవలు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే రావి రాగి జావ పోసుకోండి వాటికి. ఒకవేళ ఒంట్లో వేడి చేసిన కడుపులో అరకవగా ఉన్న రాగి జావ వాటికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎండుగడ్డి వేసుకోండి, పచ్చిగడ్డి ఉన్న ఇట్లాంటి సహజ సిద్ధమైనవి వాడుకోండి అని చెప్పి నా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చిండు. అంటే దీని వల్ల సార్ చెప్పింది ఏంటంటే ఆ కోడిగుడ్ల వల్ల ఎలాంటి యూజ్ అయితే ఉండదని చెప్పేసి అన్నారు. నిజమే కదా, కొంచెం అర్థం చేసుకోండి. తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలుగు చెప్పండి. గుడ్లు మాంసాలు ఇట్లాంటి పనికిరాని పదార్థాలు పెట్టి పశువులను అయితే నాశనం చేయడం అయితే కరెక్ట్ కాదని నా ఒపీనియను. లేదు ఇట్లా పెడితేనే గిత్తలకి మంచి బలం అని నువ్వు గట్టిగా నమ్మినట్లయితే
నిన్ను పండబెట్టి పీక కోసి.
నీకెవరేం చెప్పలేరు, ఏం చేయలేరు. ఇక ఇది మాత్రం ఇక నాకైతే అనిపించింది. నేను అతని ద్వారా తెలుసుకున్నది అయితే ఇది ఆ సార్ ద్వారా. ఇక నాకు తెలిసి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటా. ఓకే మరి.
అమ్మో.